Hi guys, welcome back to the YouTube channel Food of Life. ఈరోజు మన food of life యూట్యూబ్ ఛానల్లో butter chicken, yummy yummy butter chicken మనం ఇంట్లోనే ఎలా తయారు చేసేసుకోవాలి, రెస్టారెంట్ కన్నా the best టేస్ట్తో బెస్ట్ గ్రేవీతో అద్దిరిపోయే ఒక బటర్ చికెన్ రెసిపీని మనం ఇంట్లోనే ఎలా తయారు చేసేసుకోవాలి అనేది ఈరోజు మన వీడియోలో చూసేద్దామండి. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అండ్ సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే గంట సింబల్ ఉంటుందండి, దాన్ని కూడా ప్రెస్ చేయండి. అండ్ ఈ butter chicken recipe అనేది మీరు నాన్స్తో కానీ, పుల్కాస్తో కానీ, చపాతీస్తో కానీ, నార్మల్ వైట్ రైస్లో కానీ నేను చూపిస్తున్న ఈ బటర్ చికెన్ని మీరు కనుక ఈ నేను చెప్పిన ఈ కాంబినేషన్లో దేంతో ట్రై చేసినా కూడా అద్దిరిపోతుందండి. అంత అద్భుతంగా కుదిరింది, అంత టేస్టీగా కూడా ఉంది. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి ప్లీజ్ అండి. సో చూడండి, ఇక్కడ నేను ముందుగా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఒక హాఫ్ కేజీ చికెన్ని నేను ఇక్కడ చిన్న చిన్న క్యూబ్స్ కింద తీసేసుకునేసి ఒక 1 స్పూన్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ హాఫ్ నిమ్మరసం వేసేసుకునేసి ఒక హాఫ్ స్పూన్ అంత కారం కూడా యాడ్ చేసేసుకునేసి ముందు చికెన్ని బాగా కలుపుతున్నానండి. సో ఈ నిమ్మకాయ ప్లస్ ఉప్పు, ఇక్కడ మనం ఒక హాఫ్ స్పూన్ అంతా కూడా ఉప్పు కూడా యాడ్ చేసేసుకునేసి కారము, ఉప్పు, నిమ్మకాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్ చికెన్కి బాగా పట్టేటట్టు కలుపుకున్న తర్వాత 3 స్పూన్ల నేను పెరుగుని యాడ్ చేస్తున్నానండి, కర్డ్. సో పెరుగుని కూడా యాడ్ చేసేసుకునేసి బాగా కలుపుకునేసి ఒక హాఫ్ అన్ అవర్ మనం మ్యారినేషన్కి పక్కన పెట్టేసుకోవాలండి. టైం లేని వాళ్ళు డీప్ ఫ్రిడ్జ్లో 10 మినిట్స్ పెట్టుకున్నా కూడా సరిపోతుందండి. చూడండి, మళ్ళీ ఇక్కడ నేను కడాయి తీసేసుకునేసి ఒక 2 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ తీసేసుకునేసి దాంట్లోకి 4 లవంగాలు, 2 యాలుకలు, 2 దాల్చిన చెక్క, ఒక బిర్యానీ ఆకు అండ్ సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ అండి, మీడియం సైజ్ ఉల్లిపాయ వేసేసుకునేసి బాగా వేగనివ్వాలండి. సో ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తున్నప్పుడు వచ్చేదాకా మనం వేపాలండి. దాంతోపాటు నేను ఒక 4 వెల్లుల్లి ఉంటాయి కదండి, వెల్లుల్లిని కూడా 4 లేదా 5 వెల్లుల్లిని కూడా పొట్టు తీసేసుకునేసి యాడ్ చేసుకున్నానండి. ఒక 2 పెద్ద టమాటాలని నేను ఇలా పెద్ద పెద్ద పీసుల కింద కట్ చేసేసుకునేసి మనము యాడ్ చేసేసుకోవాలండి. దాంతోపాటు ఒక 1 స్పూన్ అంతా నేను కాజు ఇక్కడ తీసుకున్నానండి. సో కాజు కూడా మీకు ఇంకా నచ్చితే మటుకు ఇంకా పెంచుకోవచ్చండి, not an issue. మీరు హ్యాపీగా కాజు కూడా ఇంకా కొంచెం పెంచవచ్చు, గ్రేవీ అనేది ఇంకొంచెం కమ్మ కమ్మగా ఉంటుంది. సో దీంట్లోకి నేను కొంచెం హాఫ్ స్పూన్ అంతా సాల్ట్ కూడా యాడ్ చేసేసి బాగా మిక్స్ చేసేస్తున్నానండి. టమాటాలు అనేది పూర్తిగా మగ్గిపోవాలండి, అందాక దగ్గరుంటూ మనము మిక్స్ చేసేసుకోవాలండి. సో ఇట్లా టమాటాలు మగ్గిపోయిన తర్వాత కొంచెం కూల్ అయిన తర్వాత మనం మిక్సీ పట్టేసుకోవాలండి. మిక్సీ పట్టేటప్పుడు మాత్రం చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉండాలండి, అసలు బరకగా ఉండకూడదు. కొంచెం వాటర్ యాడ్ చేసుకోనైనా సరే మీరు చాలా అంటే చాలా సాఫ్ట్గా కలిపేసుకోండి. చూడండి, మళ్ళీ నేను ఇక్కడ కడాయి పెట్టేసుకునేసి ఒక 2 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసేసుకునేసి చికెన్ వేస్తున్నానండి. మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ ఒక హాఫ్ అన్ అవర్. సో ఇలా చికెన్ మొత్తం కింద కొంచెం అంటుకున్నా కూడా అంటుకొని మనకు ఒక స్మోకీ ఫ్లేవర్ అనేది రిలీజ్ అవుతుందండి. సో మీరు కనుక నాన్ స్టిక్ దాంట్లో యూస్ చేస్తుంటే మాత్రం కింద అడుగు అంటదండి. కానీ స్మోకీ ఫ్లేవర్ వచ్చేంత వరకు మనం చూడండి, నేను ఇక్కడ చికెన్ చూపిస్తున్నాను, దీని మీద కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు చికెన్ని మనం వేయించి పక్కన పెట్టేసుకోవాలండి. ఈ స్టెప్ మాత్రం ఖచ్చితంగా చేయండి, చికెన్కి మంచి స్మోకీ ఫ్లేవర్ వస్తుంది. చూడండి, మళ్ళీ నేను కడాయి పెట్టేసుకునేసి ఒక 2 టేబుల్ స్పూన్ ఆఫ్ బటర్ వేసేసుకునేసి ఒక హాఫ్ స్పూన్ అంత ధనియాల పౌడరు, హాఫ్ స్పూన్ అంత కారం వేసేసుకునేసి అవి రెండు మాడకుండా మనము లో ఫ్లేమ్లో పెట్టేసుకునేసి కొంచెం వేసుకున్న తర్వాత మనం ముందుగా మిక్సీ పెట్టుకున్న మసాలా ఉంది కదండి, ఆ మసాలా కూడా అంతా వేసేసుకునేసి బాగా మిక్సీ పట్టుకోవాలి, బాగా కలుపుకోవాలండి. సో ఈ మసాలాలు అనేది మాడకుండా ఉండడం కోసం కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసేసుకుంటూ ఈ మసాలాలో నుంచి ఆయిల్ అంతా రిలీజ్ అయ్యేంత వరకు మనం దగ్గరుండి కలుపుతూ వేపాలండి ఈ మసాలాల్ని. సో ఇలా మనం దగ్గరుండి కలుపుకుంటూ ఉండడం వలన గ్రేవీ అనేది చాలా అంటే చాలా కమ్మగా టేస్ట్ వస్తుందండి. సో మనం మిక్సీ పట్టిన గ్రేవీ అనేది చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుందండి. దాంట్లో మనము బిర్యానీవి మసాలాలన్నీ వేసినాం కాబట్టి చాలా స్మెల్ అయితే అద్దరిపోతుందండి ఇది వండేటప్పుడు అయితే ఇంట్లో. చూడండి, మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చికెన్ ఉంది కదండి, కొంచెం స్మోకీ ఫ్లేవర్తో అది కూడా యాడ్ చేసేసుకునేసి ఇలా మసాలాల్లో చికెన్ మొత్తం బాగా పట్టేటట్టుగా మిక్స్ చేసేసుకుంటూ ఒక 10 to 15 minutes బాగా కలుపుకోవాలండి. దాని తర్వాత ఒక 250 ml water వేసేసుకునేసి బాగా వాటర్ మొత్తం ఇంకిపోయిన తర్వాత గ్రేవీ చిక్కబడిన తర్వాత ఒక సర్వింగ్ బౌల్లో తీసేసుకునేసి సర్వ్ చేసేసుకోవడమే అండి. సో సర్వ్ చేసేసి ముందర మనం కొంచెము ఫ్రెష్ క్రీమ్ ఉంటుంది కదండి, బయట దొరికే ఫ్రెష్ క్రీము, అవి కొంచెం వేసేసుకునేసి కొత్తిమీరతో కొంచెం గార్నిష్ చేసేసుకుని సర్వ్ చేసేసుకోవడమే అండి. ఒకవేళ మీ దగ్గర ఫ్రెష్ క్రీమ్ లేదు, బయట నుండి కొనడానికి టైం లేదు అనుకున్న వాళ్ళు ఎవరైనా కానీ మనము నెయ్యి కోసం వెన్న తీసి ఇంట్లో పెడుతూ ఉంటాం కదండి, ఆ వెన్నని కొంచెం మిక్సీ పడితే మెత్తగా మనం మిక్సీ పడితే అదే మనకి ఫ్రెష్ క్రీమ్గా రెడీ అయిపోతుందండి. దాన్ని ఇట్లా మనం బటర్ చికెన్ మీద వేసేసుకునేసి గార్నిష్ చేసేసుకోవడమే అండి. Without butter chicken, without cream బాగుంటుంది, విత్ క్రీమ్తో కూడా బాగుంటుందండి. మీకు ఎలా కావాలంటే మీరు అలా తినొచ్చు. సో క్రీమ్ వద్దు అనుకున్న వాళ్ళు హ్యాపీగా స్కిప్ చేసేయచ్చండి. సో చాలా అంటే చాలా టేస్టీగా ఉండే ఒక మంచి butter chicken recipe మీకోసం రెడీ అయిపోయిందండి. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. And thank you so much for watching this video.